AP State Syllabus, 9th Class, Telugu Solutions. First Lesson, Shanthi Kamksha. Text book Questions and Answers. చదవండి, ఆలోచించండి, చెప్పండి. అది 1945వ సంవత్సరం. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా జపాన్లోని హిరోషిమా అనే నగరం మీద అణుబాంబులతో దాడి చేసింది. దాని ఫలితంగా కొద్ది క్షణాల్లో 66,000 మంది ప్రాణాలు కోల్పోయారు. 70,000 మంది క్షతగాత్రులయ్యారు. నిన్న మొన్నటి వరకు అక్కడి ప్రజలకు అది పీడకలగా నిలిచిపోయింది. ప్రశ్నలు, జవాబులు. ప్రశ్న 1. ఈ పేరా చదివాక మీకేమర్థమైంది? జవాబు: యుద్ధం వలన జననష్టం ఎక్కువగా జరుగుతుందని అర్థమైంది. ప్రశ్న 2. మానవ కళ్యాణానికి ఉపయోగపడాల్సిన సైన్సు దేనికి దారితీసింది? జవాబు: మానవ వినాశనానికి దారితీసింది. ప్రశ్న 3. ఆధునిక కాలంలో యుద్ధాల వల్ల ఎలాంటి నష్టాలు సంభవిస్తాయి? జవాబు: ఆధునిక కాలంలో యుద్ధాలలో రసాయనిక బాంబులను, అణుబాంబులను ఉపయోగించే ప్రమాదముంది. దీనివల్ల ప్రపంచపటంలోని కొన్ని దేశాలు కనుమరుగయ్యే అపాయం ఉంది. ప్రశ్న 4. యుద్ధాలను నివారించడానికి, శాంతిని నెలకొల్పడానికి ఏం చేయాలి? జవాబు: యుద్ధాలను నివారించడానికి, శాంతిని నెలకొల్పడానికి ప్రపంచదేశాలన్నీ అసమానతలను వీడాలి. సోదరభావంతో మెలగాలి.